ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
జూబ్లీహిల్స్ పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం నుంచే పలు పోలింగ్ బూత్లలో ఓటర్లు బారులు తీరినటువంటి పరిస్థితి. ప్రస్తుతం పోలింగ్ సరళికి సంబంధించి ఏ విధంగా ప్రారంభమైంది? కొన్ని దగ్గరలో ఈవీఎంలు మొరాయించినట్టుగా తెలుస్తోంది. వాటిని పరిశీలిస్తూ ఉన్నారు అధికారులు. మా ప్రతినిధి ప్రేమ్ జాయిన్ అవుతూ ఉన్నారు one of the polling booth నుంచి. ప్రేమ్, మీరు ఎక్కడ ఏ పోలింగ్ బూత్ దగ్గర ఉన్నారు? అలాగే ఓవరాల్గా పోలింగ్ బూత్లో ఈవీఎంలు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
సార్ లైవ్ ఉన్నది.
Right, one of the polling booth నుంచి మా ప్రతినిధి ప్రేమ్ జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రేమ్, అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది? కొన్ని దగ్గరలో ఈవీఎంలు మొరాయించినట్టుగా తెలుస్తోంది. అక్కడ పరిస్థితి బెటర్గా ఉందా? ఎట్లాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
ఎస్ చక్రి, మొత్తానికి నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లలో జరుగుతున్నటువంటి ఒక పోలింగ్ ప్రక్రియలో భాగంగా కూడా కొన్ని చోట్ల ఈవీఎం టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ యొక్క పోలింగ్ ఇంకా ప్రారంభం అవ్వలేదు. ముఖ్యంగా అటు షేక్పేటలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ నెంబర్ ముప్పైలో ఇంకా కూడా అక్కడ టెక్నికల్ ఇష్యూ కారణంగా కూడా అక్కడ ఎలాంటి పోలింగ్ అనేది కూడా ఇంకా ప్రారంభం అవ్వలేదు. దాంతో పాటుగా కూడా శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి నాగార్జున కమ్యూనిటీ హాల్లో కూడా అక్కడ టెక్నికల్ తో పాటుగా కూడా అక్కడ పవర్ సంబంధించినటువంటి ఇష్యూ కూడా నెలకొన్నది. ఈ నేపథ్యంలో అక్కడ కూడా ఇంకా పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభం అవ్వలేదు. అంతేకాకుండా వెంకటరావు నగర్ లో ఉన్నటువంటి మరో రెండు పోలింగ్ కేంద్రాల్లో అటు డెబ్బై ఆరు అలాగే డెబ్బై ఎనిమిదికి సంబంధించినటువంటి రెండు పోలింగ్ కేంద్రాల్లో కూడా ఇక్కడ ఎలాంటి ఇంకా పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభం అవ్వలేదు. ఈ నేపథ్యంలోనే అటు పోలింగ్ కేంద్రాలకు వచ్చేటువంటి ఉదయాన్నే అంటూ ఇతరత్ర ప్రాంతాల్లో పనిచేసినటువంటి ఉద్యోగులంతా కూడా మార్నింగ్ సమయంలోనే ఓటు వేసి వారి యొక్క ఉద్యోగ కార్యకలాపానికి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నటువంటి ఓటర్లంతా కూడా అటు క్యూ లైన్ లో కూడా క్యూ కట్టినటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది. అంటే ఉదయం ఏడు గంటలకే ప్రారంభంగా ప్రారంభం కావాల్సినటువంటి ఈ యొక్క ఈ యొక్క పోలింగ్ సెంటర్ల దగ్గర కూడా పోలింగ్ అనేది ఇంకా ప్రారంభం కాకపోవడంతో అటు ఈ యొక్క ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్లంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అటు ఇప్పటికే ఉదయం ఆరు గంటలకు మాక్ పోలింగ్ ప్రక్రియ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మాక్ పోలింగ్ లోనే ఈ యొక్క ఈవీఎంలకు సంబంధించినటువంటి ఆ యొక్క మిషన్స్ అన్ని ఎలా పనిచేసినటువంటి అంశాన్ని కూడా అక్కడ తెలిసిపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో కూడా అంటే గడిచిన కొద్ది రోజులుగా కూడా అటు ఎన్నికలకు సంబంధించినటువంటి ఈ యొక్క అధికారులంతా కూడా ఈ యొక్క ఈవీఎంలకు సంబంధించినటువంటి ర్యాండమైజేషన్ కూడా పూర్తి చేశారు. పలుమార్లు సుమారుగా మూడు సార్లకు పైగా కూడా ఈ యొక్క ఈవీఎంలకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ మిషనరీ అంతా కూడా ఎలా పనిచేస్తున్నటువంటి అంశాన్ని కూడా చెక్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉండే. అయినప్పటికీ కూడా ఈ యొక్క ఈవీఎంలకు సంబంధించినటువంటి అంశం నేపథ్యంలో అక్కడక్కడ ఈ యొక్క మొరాయింపులు కూడా మొదలయ్యాయి. అంటే గతంలో చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా అంటే ఈవీఎంల ద్వారా చేసేటటువంటి యొక్క ఎన్నికల ప్రక్రియలో భాగంగా అనేక సార్లు కూడా ఈవీఎంలకు సంబంధించినటువంటి యొక్క మొరాయింపు సమస్య కూడా నెలకొంటూ వస్తుండేది. ఈ నేపథ్యంలోనే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు అవసరమైనటువంటి పూర్తి చర్యలు చేపట్టినప్పటికీ కూడా తిరిగి అదే పరిస్థితి నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా అటు ఎన్నికల సంఘం సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ యొక్క అంటే ఈ ఈవీఎంలకు సంబంధించినటువంటి టెక్నికల్ అంశం నేపథ్యంలో కూడా ప్రతి ఏరియాకు ఈ యొక్క ఇంజనీర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే టెక్నికల్ గా వచ్చేటటువంటి యొక్క ఈవీఎంలకు సంబంధించినటువంటి యొక్క ఇష్యూస్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసేందుకు అవసరమైనటువంటి ఇంజనీర్ టీంలను కూడా ఏర్పాటు చేశారు. వారితో కూడా టెక్నికల్ ఇష్యూ ఫైండ్ అవుట్ కాకపోతే, అది రీసాల్వ్ అవ్వకపోతే ఖచ్చితంగా అక్కడ మార్చడం కోసం అవసరమైనటువంటి ఎక్స్ట్రాగా క్యారీ చేసినటువంటి ఇరవై శాతం ఈవీఎం సెట్లను కూడా అక్కడ అమర్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇది పదిహేను నుంచి ముప్పై నిమిషాల లోపే యొక్క ప్రక్రియను కూడా పూర్తి చేయాలని అటు ఎన్నికల శాఖ నుంచి కూడా వీళ్ళు అధికారులు కూడా ఆదేశించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే స్టార్టింగ్ లోనే ఇలాంటి పరిస్థితి నెలకొనడంతో కాస్త ఇబ్బందికర పరిస్థితులు కూడా నెలకొన్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఉదయం ఓటు వేసి వారి యొక్క ఉద్యోగ కార్యకలాపాలకు వెళ్లాల్సినటువంటి వారంతా కూడా ఈ యొక్క క్యూ లైన్ లో వేచి చూస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Chakri.
All right, thanks for the updates Prem.